ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూరు మండలం రాపూరు పట్టణం సమీపంలోని పిచ్చిరెడ్డి కాంప్లెక్స్ నందు పాపకన్ను ఆధ్వర్యంలో మరియు రాష్ట్ర కమ్యూనిటీ డెవలప్మెంట్ బోర్డు చైర్మన్ మరియు తిరుపతి జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఆయన మేనమామ మేడ సునీల్ కుమార్ రెడ్డి సమక్షంలో రాపూరు పట్టణం యువత భారీగా వైసీపీ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారు పార్టీ కండువా కప్పి వారిని పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు.
మన రామ్ కుమార్ రెడ్డి, మన వెంకటగిరి ఇన్ఛార్జి రామ్ కుమార్ రెడ్డి మేనమామ అయిన సునీల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన సమక్షంలో మన శరణ్ శరణ్ కుమార్ శరణ్ రెడ్డి, మన గుండు భాస్కర్ ఆధ్వర్యంలో ఈరోజు యూత్ యాభై మంది యూత్ పిల్లలు ఈరోజు వాళ్ళ సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మన వాళ్ళ హామీలను మన సునీల్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది. వాళ్ళకి ఏదైనా ఉంటే సమస్యలు ఉంటే ఆ సమస్యలను నేను వెంటనే పరిష్కరిస్తాను, నేను నేను చేస్తానని చెప్పి ఆ సునీల్ రెడ్డి వాళ్ళకి ఒక హామీ ఇవ్వడం కూడా జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలంటే మన రామ్ కుమార్ రెడ్డిని మన వెంకటగిరి నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే చేసుకోవాలి. మన అందరం కూడా కష్టపడి యూత్ కానీ పెద్దలు అందరూ కూడా కష్టపడి మనం అందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనగుర్తుకి ఓట్లేసి మనం అధిక ఎక్కువ మెజార్టీతో మన రామ్ కుమార్ రెడ్డిని గెలిపించుకోవాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ.